సార్, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నారు.
నమస్తే మాస్టారు.
నమస్తే.
ఇప్పుడు ఎలా ఉందండి?
బాగానే ఉన్నాను. సమయానికి దేవుళ్ళ వచ్చి నా ప్రాణాలు రక్షించావు, చాలా thanks అయ్యా.
Thanks అని తర్వాత చూసుకోవచ్చు కానండి. ఏంటి అంతమంది వచ్చి ఒకేసారి మీద పడ్డారు? కొంప తీసి మనం డన్ బాసు స్మగ్లరు ఆ బాపుతేం కాదు కదా?
చ చ. నా మొహం చూస్తే నీకు ఎలా అనిపిస్తుందా?
చచ్చా, అలా అనిపించలేదు అనుకోండి. కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి, కొంచెం ప్రొఫైల్ ఈ యాంగిల్ కొంచెం అనిపిస్తుంది మాస్టారు. ఏమనుకో, I'm sorry.
Sorry తర్వాత ముందు నా thanks అందుకోవయ్యా.
Thanks దేముంది మాస్టారు, మనకి ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఉద్యోగం ఇప్పించకూడదు. ఆ thanks అయితే రివర్స్ నేనే చెప్తా.
అదేమిటయ్యా, మొహం చూస్తే ఆంధ్రదేశాన్ని వెళ్ళే కళ కనిపిస్తోంది, నువ్వు నిరుద్యోగివా?
మొలగ ఎక్కించ మాకండి.
నిన్ను ఆఫీసు మెట్లు ఎక్కిస్తానయ్యా. ఈ విజిటింగ్ కార్డు తీసుకెళ్లి కంపెనీలో చూపించు, ఉద్యోగం ఇస్తారు.
ఏంటి ఈ మొక్క చూపిస్తానా?
ముక్క భలేవాడివయ్యా. అది విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం, శివుడి చేతిలో త్రిశూలం.
అయ్యో బాబోయ్, నేను అప్పుడే అనుకున్నాను సుమండి. ఈ గీత చూసారా? తను తను మీరు గారెల పుట్లో పడింది నేను. లక్కటి అలా ఉండాలండి. వస్తాను మాస్టారు.
అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని కనిపించు.
అలాగే మాస్టారు.
ఏం పర్వాలేదమ్మా, he's all right.
Thank you doctor. Daddy, doctor గారితో మాట్లాడాను, నో డేంజర్ అన్నారు. అయినా వాళ్ళెవరు డాడీ?
ఎవరో దొంగ దెబ్బ తీశారమ్మా. సమయానికి ఒక బుల్లెట్ లాంటి కుర్రాడు రాబట్టి మీ డాడీ ఇంకా ప్రాణాలతో బ్రతుకున్నాడు.
ఎవరా కురాడు?
ఎవరైతేనే ఆ గయుడికి అర్జునుడు ఎంతో నాకు ఆ కుర్రాడు అంతే. అందుకే నా విజిటింగ్ కార్డు ఇచ్చి రేపు మన కంపెనీకి వెళ్ళమని చెప్పాను.
రేపు ఫ్యాక్టరీకి రమ్మన్నారా? అంటే ఉద్యోగం ఇస్తానని మాట కూడా ఇచ్చారా?
ఇచ్చానమ్మా.
Daddy, what is this? After all ఏదో ఒక ఐదు నిమిషాలు హెల్ప్ చేశాడని థర్టీ థర్టీ ఇయర్స్ సర్వీస్ ఉన్న ఉద్యోగం రికమెండ్ చేస్తారా? నో.
ఐదు నిమిషాల సమస్య కాదమ్మా, నా పంచ ప్రాణాలు కాపాడాడు.
కాపాడితే ఏదో ఒక గిఫ్ట్ కొనివ్వండి, thanks చెప్పండి, లేదా షేక్ హ్యాండ్ ఇవ్వండి. There are so many ways dad. అంతేగాని చేయి చాపిన వాడికల్లా గుళ్ళో ప్రసాదంలో ఉద్యోగిస్తూ పోతే మన ఫ్యాక్టరీ స్టేటస్ పడిపోతుంది. అయినా ముక్కు మొహం తెలియని వాడికి ఎలా ఇవ్వమంటారు?
అతని ముక్కు మొహంతో మనకి పనే ఉందమ్మా, పనివాడై ఉండాలి గాని.
సర్లే రాని, నేను కూడా thanks చెప్పి ఒక ఫైవ్ టెన్ థౌసండ్స్ ఇచ్చి పంపిస్తాను.
కొన్ని సరుకులు అమ్ముడు పడిపోతాయి, కొన్నింటిని మనం కొనలేం. అతను ఆ సెకండ్ క్యాడర్ మనిషి అమ్మా.
Let us see. A mister, ఇంటి దగ్గర చెప్పే వచ్చావా?
ఈ రోడ్డు ఎవరైనా నీ బాబు వేయించాలనుకున్నావా? అంత స్పీడ్గా వెళ్తున్నావా?
షిట్,
షిట్టా, ఏదో ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. శభాష్. Eyes okay, nose okay, lips okay. కాకపోతే తల్ల పొగరే ఒక టన్ను ఉన్నట్టుంది.
Shut up.
ఎలా అలవమ్మా, కన్య కత్తిలో ఉంది.
ఎవరు కావాలండి?
ఎండి గారిని కలవాలి.
పర్మిషన్ ఉందా?
పర్మిషనా? ఇదేమిటో తెలుసా? విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రం. మీరు వెళ్ళి పని చూసుకోండి. Good morning madam.
ఈ గీతం చూశారు, నేను ఎవరితో గొడవ పెట్టుకుంటే వాళ్ళతోనే నా స్నేహం, వాళ్ళే నాకు ఉద్యోగం ఇస్తారు. ఇప్పుడు మీరు అన్ని మర్చిపోయి నాకు ఉద్యోగం ఇస్తారన్నమాట.
ఇక్కడ ఏ ఉద్యోగాలు ఖాళీ లేవు.
మీరు తలుచుకుంటే ఏమండోయ్, ఇప్పుడు గెట్ అవుట్ అంటున్నారు, కానీ ఈ మొక్క చూసిన తర్వాత మీరే బతిమాలి ఉద్యోగం ఇచ్చి సెట్ డౌన్ అంటారు.
Get out.
చూసుకోండి మా మాస్టర్ గారి సంగతి మీకు. అయ్య బాబోయ్, ఏమండోయ్,
లుక్, నా కంపెనీలో తల వంచుకుని పనిచేసేవాళ్లే కానీ తల పొగరు మనుషులు ఉండకూడదు.
ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి. లెఫ్ట్ నుంచి చూసి సీతాదేవి అనుకున్నాను, Satyabhama face cut.
I said get out.
Okay, తప్పు మీది కాదులేండి. ఈ ముక్కు ఇచ్చాడు ముసలాడు, ఆయనది అయిపోయాడు. ఇదిగో మాస్టారు వస్తున్నా.
అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చేసిందా?
అపాయింట్మెంట్ ఆర్డరా గాడిద గుడ్డ, అప్పులోని తరిమిడి తరిమింది. ఏమన్నావు? నువ్వు ఇచ్చిన కార్డు విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రమా, శివుడి చేతిలోని త్రిశూలమా? ఇంకా నయం భీముడి చేతిలో గదనా కాదు, లాగ్ నెత్తిమీద కొట్టుండేది.
ఉద్యోగం ఇవ్వలేదా?
నువ్వు ఇచ్చిన ముక్కని ముక్కలు ముక్కలే చింపేసి మొహాన్ని కొట్టింది.
చూసి చించిందా, చూడకుండా చించేసిందా?
అరే ఊరుకోవయ్యా, చించిన తర్వాత ఎలా చించితే ఏంటి, బాగు నుంచి చించుందా ఫ్రంట్ నుంచి చించుందా అని.
అది కాదయ్యా,
చాలా చాలా ఊరుగా. కొద్దిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చి చెప్తాను. నో డౌట్, ఖచ్చితంగా డెన్ బాస్ ఫేసే, లేకపోతే అది ఎందుకంత గొడవ చేస్తే.
అది ఇది అనకయ్యా బాబు, ఎంతైనా నా సొంత కూతురు.
కూతురా? అయ్య బాబోయ్, ఓసారి ఫేస్ ఫుల్ టర్నింగ్ ఇచ్చి చెప్తాను.
బాలేవాడివయ్యా.
ఆ పుర్రెముకు దెబ్బతింది, లేకపోతే ఎందుకలా మాట్లాడతా?
ఓ రంకుమగడా, నేనే ఆ ఫ్యాక్టరీ ప్రొపరేటర్ని.
అయ్య బాబోయ్, చిన్న మెదడు చితికిపోయి ఉంటుంది, లేకపోతే ఎందుకలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు? డాక్టర్ పిలుస్తాను. డాక్టర్ అండి, గొడవ చేయకో. డాక్టర్ అండి, మాట్లాడితే చెప్పానా?
ఇదిగో
Yes, what happened?
doctor పాపం చూడండి డాక్టర్ గారు, ఆయన చిన్న మెదడు బాగా చితికిపోయి ఉంటుందండి, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఉమా ఇండస్ట్రీస్ ఎండీకి తనే ఫాదర్ అని, అసలు ఆ ఇండస్ట్రీకి ఈయనే ఓనర్ అని తెగ రెచ్చిపోతున్నాడండి పాపం.
ఎస్, ఆయనే ఆ కంపెనీ ఓనర్.
Sorry master. పర్లేదు మాస్టరు.
పర్వాలేదు శిష్య, నువ్వు చేసిన తప్పులన్నీ ఎక్స్క్యూజ్ చేసేసానుగా, వచ్చి కూర్చో.
మాస్టరు, ఆ కార్డు మళ్ళీ ఇస్తే నేనేదో.
కార్డు గీర్డు ఏమీ అక్కర్లేదు, స్ట్రైట్గా ఫ్యాక్టరీకి వెళ్ళిపో, నీకు ఉద్యోగం ఇచ్చేస్తాను.
Thank you master.
ఒకవేళ నీకు ఉద్యోగం ఇవ్వలేదనుకో, ఫ్యాక్టరీ మూయించేస్తాను.
Thank you master.
All the best.
Thanks master. ఉంటా మాస్టరు, నమస్కారం మాస్టరు. ఓ I'm sorry అండి.
పర్వాలేదు.
ట్వంటీ ఫైవ్ సి వెళ్ళిపోయిందా ఏమిటో.
ఏ వెళ్ళిపోయింది, బి వెళ్ళిపోయిందండి, ఇంకా సి వెళ్ళ. నేను దానికోసం ఎదురు చూస్తున్నా.
మా ఎండీని తలుచుకుంటే గుండె దడదడలాడిపోతుంది.
మీ గుండె దడదడ మీ కళ్ళలో కనబడుతుంది. మా ఎండి అంతేనండి, దడదడలాడించేస్తుంది.
మీరెక్కడ పనిచేస్తున్నారు?
ఉమాదేవి ఇండస్ట్రీస్.
ఉమాదేవి ఇండస్ట్రీసా?
యా.
అక్కడ ఏం చేస్తున్నారు?
ఫిట్టింగ్ సెక్షన్లో సూపర్వైజర్.
ఫిట్టింగ్ సెక్షన్లో సూపర్వైజరా?
యా. నెలకు నాలుగు వేల రూపాయలు జీతం కూడాను.
నెలకి నాలుగు వేలు జీతమా?
యా.
ఎప్పుడు జాయిన్ అయ్యారు?
జస్ట్ వన్ మంత్ బ్యాక్ అండి. అంతకుముందు వైజాగ్లో పనిచేసేవాడినండి. ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలంటే నాలాంటి యువకుడు అవసరం ఎంతైనా ఉందని మా ఎండి బతిమాలి కబుర్ చేస్తే వచ్చా.
బాబు
చెయ్యి కాయలేదు, పక్కెళ్ళు బాబు. ఈ అడుక్కునే వాళ్ళతో న్యూసెన్స్ అయిపోతుందండి. చీచి,
ఏండి, నేను అడుక్కునేవాడు కాదండి, ఆల్ ఇండియా రిక్షా సంఘం ప్రెసిడెంట్. ఆల్ బెత్తర్ అప్పన్న, జంపర్ మే బంపర్. పెడల మీద కాలేజ్ అంటే దడదడలు ఆడిపోవాల్సిందేనండి.
నువ్వు అలాగే దరదలాడించుకో, మేము బస్సులో పోవాలి.
బస్సులు వెళ్తారండి, బస్సులు రావండి బాబు.
ఏ
ఏ
ఏమంటారేంటండి, seventeen C conductor twenty five C driver ని కసక్కర పొడిచేసాడండి. ఆ డ్రైవర్ భార్య కడపరెడ్డం లాగా వచ్చి ఈ కండక్టర్ని కసక్కర పీకరొకేసిందండి.
అయ్యయ్యో,
అయ్యయ్యో,
కండక్టరు డ్రైవర్ లేకుండా బస్సులు ఎలాగెళ్తాయండి బాబు?
కరెక్టే.
మీరు ఎక్కడికి వెళ్ళాలంటే నేను తీసుకెళ్తాను, రిక్షా ఎక్కండి.
ఇండస్ట్రియల్ ఎస్టేట్స్కి
ఇండస్ట్రియల్ ఎస్టేట్స్కి
ఇద్దరు ఎస్టెస్ కదండి, పది రూపాయలు ఇచ్చెక్కండి.
యా రెండు రూపాయలు నిన్ను ఎక్కించి నేను తొక్కుతా. అరే మోహన్ చూడు బాబా.
వద్దులేండి, నాలుగు రూపాయలు ఇచ్చెక్కండి బాబు.
నేను ఇస్తాను.
ఏమండి, మీరు ఏమనుకోకపోతే నేను కూడా కొంచెం
ఒప్పుకోండమ్మా, నాలుగు రూపాయలు వస్తాయి.
సూపర్వైజర్ కదా, ఎక్కండి.
Thanks అండి.
జంపర్ మే బంపర్.
బేబీ, ఇక్కడ నా శిష్యుడికి మాట ఇచ్చేసానమ్మా. నీ తండ్రిగా నేను చేస్తున్న రికమెండేషన్ కనీసం గౌరవించు. నువ్వు ఉద్యోగం ఇవ్వకపోతే నేను ఇన్సల్ట్ అయిపోతాను.
ఓకే డాడీ, అలాగే అలాగే.
ఆహా, జంపర్ మే బంపర్, ఆలు బెత్తరప్పన్న, రిక్షా ఎక్కితే పట్టు, ఆ రిక్షా ఎక్కితే పట్టు.
సారీ అండి.
ఇందులో సారీ చెప్పడానికి ఏముందమ్మా, ఇలాంటి టచింగ్ ఇవ్వడం మన రిక్షా స్పెషల్. పెళ్లి కాని వాళ్ళు ఎక్కారనుకో గోతుల పట్టం, ప్రేమలో పట్టం. పెళ్ళైన వాళ్ళు ఎక్కారనుకో మలుపు తిరగటం, స్టమక్.
మరి ముసలాళ్ళైతే?
ముసలోళ్ళు ఎక్కితే అడిగేయటం కైలాసం ఫట్. కైలాసము కైలాసము.
అప్పనా, నీకు నోరుందా?
ఎందుకు లేదండి, కావాలంటే చూడండి. ఆ
అది మూసుకుని తొక్కుబే.